ప్రార్థన చేద్దాము. మమ్ములను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ బంగారు పాదాలకి స్తోత్రం. నా తల్లి కన్నా, తండ్రి కన్నా, స్నేహితుల కన్నా, శ్రేయోభిలాషుల కన్నా, బంధువుల కన్నా, మిత్రుల కన్నా అధికముగా మమ్ము ప్రేమించిన దేవానికి స్తోత్రమయ్యా. ఓ తండ్రి, మరి ఈ రోజున ప్రేమ్ నిఖిల్ మౌనికాల ప్రథమ ఫలం శాన్విక పుట్టినరోజు సందర్భంగా ఆ బిడ్డకు మీ ప్రేమను అందించండి దేవా. దేవా, దేవుని వాక్యము బోధిస్తూ ఉండగా తండ్రి, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నానని ఆనాడు యిర్మీయా ప్రవక్త ద్వారా పలికిన మాటలు ఆ బిడ్డ జీవితంలో పరిపూర్తిగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు స్తోత్రం. ఆ బిడ్డకు జన్మనిచ్చిన తల్లిదండ్రులిద్దరినీ ఆశీర్వదించండి. వారు ఇరువురు విశ్వాసములోను ప్రార్థనలోను దైవభయములో ఎదిగేలా దీవించమని ప్రార్థిస్తున్నాం. శాన్వికాను దీవించండి. ఆ బిడ్డకు బంగారు భవిష్యత్తు దయచేయండి. అయ్యా, నేను మీకోసం ఏర్పాటు చేసిన భవిష్యత్తు నాకే కానీ మీకు తెలియదని పలికిన దేవా, మాకు తెలియకుండా మా కోసం బంగారు భవిష్యత్తును ఏర్పాటు చేసిన దేవా, వారికి ఆ బంగారు భవిష్యత్తు దయచేయండి. వారి నాయనమ్మ తాతయ్యలను దీవించండి. వారి అమ్మమ్మ పిన్నిని ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉన్నాం. నీకు స్తోత్రం. యేసు ప్రభువా, యువతి యువకులను మీకు సమర్పిస్తున్నాం. ఇంటర్ చదువుతున్నారు, డిగ్రీ చదువుతున్నారు, ఆపై చదువులు ఇంకనూ చదువుకుంటున్నారు ప్రభువా. వారి చదువుల్లో తోడుగా ఉన్న దేవా, మీకు స్తోత్రం నైనా. అయ్యా, వీసా కోసం పాస్పోర్ట్ల కోసం ప్రయత్నాలు చేస్తున్న బిడ్డలను మీరు దీవించండి. సుష్మను, మానసాను, శాంభవిని, జాయ్ను, సింధుని మీరు దీవించండి. కల్పనను, కావ్యాను, మృదులాను ఆశీర్వదించండి. కోమలిని, సాయి కీర్తిని, ప్రసన్నను దీవించండి దేవా. మేరీని, పుష్పలతను, పూజితాను, విజయ, మౌనికాలను మీకు సమర్పించుకుంటూ ప్రార్థిస్తున్నాం. స్వాతిని దీవించండి. శ్రావణిని, సిపూరాను, రాజేశ్వరిని, రాజ్యలక్ష్మిని, డోలిని మీకు సమర్పించుకుంటూ ప్రార్థిస్తున్నాం దేవానికి స్తోత్రం.
ఆ బిడ్డలందరినీ మీరు దీవించండి నాయన, వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. వారు చదువుల్లో మీరు తోడుగా ఉండండి. పూజితాను దీవించండి, శ్రావ్యాను దీవించండి నాయన, డాలీని దీవించండి, జాహ్నవి సుహాసినిలను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం దేవానికి స్తోత్రం. ఇంకను వ్యక్తిగతంగా ఎవరైతే మా కోసం ప్రార్థించమని అడిగారో వారందరినీ నీ పవిత్ర పాదాల చెంత సమర్పిస్తున్నాం. గ్లోరీని, రాజేష్ను మీకు సమర్పిస్తున్నాం. ప్రేమను, డానీని మీకు సమర్పిస్తున్నాం దేవా. ప్రతాపును, పండును మీకు సమర్పించుకుంటూ ప్రార్థిస్తున్నాం. వారిని దీవించండి. బాల ధీరజ్ను మీరు ఆశీర్వదించండి నాయన. ఇగో సుష్మాను దీవించండి. శాంతిని మీరు ఆశీర్వదించండి దేవా. వారందరినీ ఆశీర్వదించండి. ఇతర దేశాలలో ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న సుకుమారుని దీవించండి. సంపత్తును ఆశీర్వదించండి. చింటును దీవించండి దేవా. నిరుద్యోగముతో ఉన్న బిడ్డలకు కళ్యాణుకు మంచి ఉద్యోగం దయచేయండి. జయశ్రీకి మంచి ఉద్యోగమును దయచేయండి దేవా. ఇదిగో తండ్రి రాజేష్కు మంచి ఉద్యోగమును దయచేయండి ఆయన. దేవా, వివాహ సంబంధాల కోసమై వెతుకుతున్న బిడ్డలకు మంచి వివాహ సంబంధాలు దయచేయండి. నూతనంగా వివాహ జీవితంలో అడుగు పెట్టబోతున్న వారిని, చేసుకుంటున్న వారిని దీవించండి. ఓ దేవా, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు తీసివేయండి, గొడవలు తీసివేయండి, ఎడబాటులు తీసివేయండి. వారిని నీ దగ్గరికి చేర్చండి. మరి ముఖ్యముగా అశోకు రాజకుమారిని మీకు సమర్పిస్తున్నాం దేవా. వారి హృదయానికి తగిలిన గాయాన్ని బట్టి స్తోత్రం. ఆ గాయాన్ని మాన్పండి. మీరు వాక్యములో తెలియచేశారు, దేవుడు జతపరిచిన జంటను మానవ మాత్రుడు వేరుపరపరాదు అని వాక్యములో తెలియచేశారు దేవా. వారిని వేరుపరిచేది ఆలోచన కావచ్చు, వారిని వేరు చేసేది మనిషి కావచ్చు, ఎవరైనా మనిషి మనస్సును విరిచేయండి దేవా. ఇదిగో ప్రభు, మరి వారిలో ఒకటిగా జత చేయమని ప్రార్థిస్తున్నాం. మీ చిత్త ప్రకారంగా జరిపించండి. భర్తకు దూరంగా ఉంటున్న భార్యను, భార్యకు దూరంగా ఉంటున్న భర్తను దీవించండి. బిడ్డలను దీవించండి నాయన. ఇదిగో మరి ముఖ్యముగా సంతానం లేని ప్రతి బిడ్డ గర్భమును ఫలింప చేయండి. వారికి సంతానమును దయచేయండి దేవా. గర్భఫలం పొందుకున్న వారికి సుఖప్రసవమును దయచేయండి ఓ దేవా. మరి ముఖ్యముగా తండ్రి, ఇదిగో అశోక్ రాజకుమారి, ధనరాజు మహిమరాణి, సోనీ సుబ్బారావు, ప్రియాంక నాగమల్లేశ్వరరావులకు గర్భఫలమును దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవాని స్తోత్రం. అశోకు అద్దస ఆనంద్ సుమ, సత్యం కళ్యాణిలకు గర్భఫలమును దయచేయమని ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఇదిగో శివకుమారికి, రమేష్ ప్రమీళకు గర్భఫలమును దయచేయండి దేవా. విజయ్ ప్రియాంకకు గర్భఫలం దయచేయండి. కార్మెల్ లావణ్యాలకు గర్భఫలమును దయచేయండి. సైదులు మరియమ్మకు, లాజరు కళావతికి గర్భఫలమును దయచేయమని ప్రభా, ఇస్సాకు మల్లేశ్వరి గర్భఫలం దయచేయండి. మరి ముఖ్యముగా దేవా, ఈ పగటి సమయంలో మమ్ము మీ సన్నిధికి నడిపించినందులకు మీ శతకోటి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, వందనాలు తెలియచేస్తున్నాం దేవా. వృద్ధులైన తల్లిదండ్రులను దీవించండి, విధవరాండ్రను దీవించండి, దిక్కులేని వారిని, అనాథలను, పేద ప్రజలను దీవించండి అయ్యా. తినటానికి తిండి లేక, ఉండటానికి ఇల్లు లేక, కట్టుకోవటానికి బట్టలు లేక పేదరికాన్ని, దారిద్ర్యాన్ని అనుభవిస్తూ ఉన్న వారిని బస్టాండులో, రైల్వే స్టేషన్లో, వీధులలో, సత్రాలలో దిక్కు మొక్కు లేక పడి ఉన్న వారిని దీవించండి. వారి ఆకలి తీర్చండి, వారి దప్పిక తీర్చండి, వారికి నీడను దయచేయమని ప్రార్థిస్తున్నాం. నీకు స్తోత్రం తండ్రి. ఓ యేసు క్రీస్తు ప్రభువా, ప్రేమానురాగాలు కలిగిన దేవా, కృపా కనికరము కలిగిన తండ్రి, నీకు స్తోత్రం. అయ్యా, ఈ సమయమందు మరి ముఖ్యంగా కూలి పని చేసుకుంటున్న వారిని, వ్యవసాయం చేస్తున్న వారిని, వ్యాపారాలు చేస్తున్న వారిని, వివిధ రకాలైన వృత్తులపై ఆధారపడి బ్రతుకుతున్న వారిని దీవిస్తున్నాం. గవర్నమెంట్ ఉద్యోగులను, ప్రైవేట్ ఉద్యోగులను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు స్తోత్రం, వందనం దేవా. యేసు ప్రభువా నీకు స్తోత్రం. యేసు ప్రభువా మీకు వందనాలు తెలియచేస్తున్నాం తండ్రి, నీకు స్తోత్రం. అయ్యా, మరి ముఖ్యముగా నాయన ఇక్కడున్న బిడ్డలను మీరు దీవించండి. అప్పుల బాధలతో ఉన్న వారిని ఆర్థిక ఇబ్బందుల నుండి విడిపించండి. గృహ నిర్మాణం చేపట్టిన ఆశా గృహ నిర్మాణంలో, రవీంద్ర గృహ నిర్మాణంలో, రవి గృహ నిర్మాణంలో, రాజేష్ గృహ నిర్మాణంలో తోడుగా ఉండండి ప్రభువా. కావలసిన సహాయం దయచేయండి. ప్రయాణాలు చేస్తున్న వారిని దీవించండి. రైతులను దీవించండి నాయన. చిరు వ్యాపారులను దీవించమని ప్రార్థిస్తున్నాం. నీకు స్తోత్రం. రాజకీయ నాయకులను దీవించండి నాయన. ఐఏఎస్ ఐపీఎస్లను దీవించండి. గ్రూప్ కోచింగ్ తీసుకుంటున్న వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం దేవా. నీకు స్తోత్రం యేసయ్యా. మరి ముఖ్యముగా ప్రభువా, ఈ రోజున పుట్టినరోజు జరుపుకుంటున్న శాన్వికాను దీవించండి. ఆ బిడ్డకు బంగారు భవిష్యత్తు దయచేయండి. డాక్టర్లను, లాయర్లను, ఇంజనీర్లను, జడ్జిలను, టీచర్లను, మాస్టర్లను, లెక్చరర్స్ను, ప్రొఫెసర్స్ అందరినీ మీరు దీవించండి. రెవెన్యూలో డిపార్ట్మెంట్లో, హెల్త్ డిపార్ట్మెంట్లో, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో, మున్సిపల్ డిపార్ట్మెంట్లో, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో, డ్వాక్రా గ్రూపుల్లో, బ్యాంకుల్లో, సచివాలయాలలో, అంగన్వాడీ కేంద్రాలలో ఆశా వర్కర్లుగా పనిచేస్తున్న వారిని దీవించండి.
ANM, GNM, BSc nursing చేస్తున్న వారిని దీవించమని ప్రార్థిస్తున్నాం దేవానికి స్తోత్రం. తలనొప్పితో ఉన్న వారికి స్వస్థత దయచేయండి. తలలో రక్తం గడ్డలు కట్టిన వారికి స్వస్థత దయచేయండి. పంటి నొప్పితో, చెవి నొప్పితో, గొంతు నొప్పితో, వెన్నుముక్క నొప్పితో బాధపడుతున్న వారికి స్వస్థత దయచేయండి. గుండె జబ్బుతో, కడుపులో గడ్డలతో, ఊపిరితిత్తుల సమస్యతో, కిడ్నీలో రాళ్లతో, కడుపులో పూతతో, లివర్ పాడైపోయి బాధపడుతున్న వారికి స్వస్థత దయచేయండి. వెన్నుముక అరిగిపోయి, మోకాళ్ళ నొప్పులు, అరికాళ్ళ మంటలు, షుగర్, బీపీ, HIV, AIDS వ్యాధి, పక్షవాత రోగం, కుష్ఠరోగం, నరాల బలహీనతతో, జలుబుతో, రగ్గుతో, దొంపతో, విషజ్వరాలతో, టైఫాయిడ్తో, మలేరియాతో, డెంగ్యూతో బాధపడుతున్న వారందరికీ సంపూర్ణమైన స్వస్థత దయచేయండి. ఓ దేవా, దుష్ట శక్తులు, అంధకారపు శక్తులు, పాపపు శక్తులు, మాంత్రిక శక్తులు, చేతబడి శక్తులు పట్టి పీడింపబడుతున్న వారిని దీవించండి. భయము, బాధ, ఆందోళన, వేదన, దుఃఖము, దురితము నుండి వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా, నీకు స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభువా, నీకు వందనాలు తెలియచేస్తున్నాం నాయన. ఈ రోజున పుట్టినరోజు జరుపుకుంటున్న షాన్వికాను దీవించమని ప్రార్థిస్తున్నాం. ఓ దేవా, శత్రువుని ప్రేమించమని పలికా, హింసించే వారి కొరకు ప్రార్థన చేయమన్నా, కీడు చేసే వాళ్ళకి మేలు చేయమన్నావు దేవా. అలాంటి మనసు మాకు దయచేయండి. శత్రువుని ప్రేమించే మనసు మాకు దయచేయండి. కీడు చేసిన వాళ్ళకి మేలు చేసే మనసు మాకు దయచేయండి. శపించే వారిని ఆశీర్వదించే మనసు దయచేయండి. అడిగిన వానికి లేదనకుండా ఇచ్చే సహాయమును మనసు మాకు దయచేయండి. మద్యపానములో, ధూమపానములో, గుట్కాలు, పాన్పరాగులు, గంజాయి, అశ్లీలమైన బొమ్మలు, అశ్లీలమైన వీడియోలు, పరస్త్రీ వ్యామోహం, పరపురుషుడి వ్యామోహంలో పడిపోయి బాధపడుతున్న బంధింపబడిన వారిని వారి బంధకాల నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాం దేవా. వారికి ఉన్న బలహీనత నుండి వారిని విడిపించండి నాయన. సోమరితనముతో, త్రాగుబోతుతనముతో అయ్యా తల్లిదండ్రులపై ఆధారపడి బ్రతుకుతున్న బిడ్డలను మీరు దీవించండి. ఓ దేవా, మాలోని పాపమును తీసివేయం నాయన, మాలోని స్వార్థాన్ని తీసివేయము నాయన, మాలోని గర్వమును తీసివేయము నాయన, మాలోని హెచ్చింపుతనము తీసివేయము దేవా. ఇతరుల గురించి చెడుగా మాట్లాడకుండా, ఇతరుల గురించి చులకనగా మాట్లాడకుండా, ఇతరుల పేర్లు చెడగొట్టకుండా ఉండే మనసు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఇతరుల ముందు ఓలా, మరో వెనకాల మరొకలాగా మాట్లాడకుండా యథార్థంగా బ్రతికే మనసు మాకు దయచేయండి. మీకు లోబడే బ్రతికే బిడ్డలుగా మమ్ము చేయమని ప్రార్థిస్తున్నాం దేవా.
పాపాత్ములం, అయోగ్యులం, అల్పులం, దీనులం, హీనులము, దరిద్రులము దేవా, మాలోని పాపమును తీసివేయండి. పరిశుద్ధతతో మమ్ము నింపండి. మా ఆలోచన మీ ఆలోచనగా మార్చండి దేవా. మా ఆత్మను మీ ఆత్మగా మార్చండి నాయన. మా హృదయాన్ని మీ హృదయముగా మార్చండి దేవా. మీ మాటకు తల వంచేలా దీవించండి. ఓర్పును దయచేయండి, సహనాన్ని దయచేయండి, క్షమాగుణము దయచేయండి నాయన. కోపమును తీసివేయమని ప్రార్థిస్తున్నాం దేవా. ప్రేమగా పలకరించే మనసు దయచేయండి. లోకము నిందించిన, లోకము ఎగతాళి చేసిన, లోకం అవమానపరిచిన, లోకము చులకనగా చూసిన, లోకం పేరు చెడగొట్టిన ప్రేమించే మనసు మాకు దయచేయండి. ఓ యేసు, నీకులా ప్రేమించే మనసు మాకు దయచేయండి. నీకులా సేవించే మనసు మాకు దయచేయండి. నీకులాంటి తగ్గింపుతనం మాకు దయచేయండి. నీకులా ప్రార్థించే మనసు మాకు దయచేయండి. నీకులాగా తండ్రిని మహిమపరిచేలా చేయమని ప్రార్థిస్తున్నాం దేవానికి స్తోత్రం. అయ్యా, ఈ సమయం అందు మేము నీ వాక్యమును ఆలకించబోతుండగా హైందవ సహోదరి సహోదరులను, ముస్లిం సహోదరి సహోదరులను దీవించండి నాయన. ఇదిగో క్రైస్తవులను దీవించండి. పరిశుద్ధ పాపు గారిని, కార్డినల్స్ను, నున్సియోలను, పీఠాధిపతులను, ఛాన్సలర్స్ను, కౌన్సిలర్స్ను, డీకన్లను, బ్రదర్లను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం దేవా, నీకు స్తోత్రం. మరి ముఖ్యముగా ప్రభువా, పాస్టర్స్ను దీవించండి. పాస్టరమ్మలను కూడా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. గల్లాచిటి బాబు, శాంతమ్మ, పాపమ్మ, సుశీల, దుర్గా, దయా కుటుంబాలను మీరు ఆశీర్వదించండి. ఆదాంబాబు, దేవరాజు, విజయరాజు, మోజేసు, శ్రీకాంతు, దేవసహాయం, రాజు, లాజరుస్, విజయ కుటుంబాలను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం దేవా. తెనాలి ప్రకాశ్రావు, జసింతా కుటుంబమును, దాము కుటుంబమును, రాము కుటుంబమును, తేజ కుటుంబమును, ప్రసాద్ కుటుంబమును, జాన్ కుటుంబమును, భాస్కర్ కుటుంబాన్ని, రమేష్ కుటుంబమును, ప్రదీప్ కుటుంబమును, సందీప్ కుటుంబాన్ని మీకు సమర్పించుకుంటూ ప్రార్థిస్తున్నాం. నరసింహను దీవించండి. కిరణ్ తన కుటుంబమును, సుష్మాను తన కుటుంబమును, సుచరితాను తన కుటుంబాన్ని, డాలీని తన కుటుంబాన్ని దీవించమని ప్రార్థిస్తున్నాం. ఇదిగో తండ్రి ప్రభువ, సుశీలమ్మను తన కుటుంబాన్ని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. నీకు స్తోత్రం దేవా, నీకు స్తోత్రం. జ్యోతిని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం దేవా, నీకు స్తోత్రం. ఇదిగో శోభాను విజయను దీవించండి నాయన. విలుసను తన కుటుంబాన్ని, విజయ్ దివ్య కుటుంబాను, రాజా మౌనిక కుటుంబాలని మీకు సమర్పించుకుంటూ ప్రార్థిస్తున్నాం దేవా, నీకు స్తోత్రం, వందనం దేవా. ఆ బిడ్డలను మీరు ఆశీర్వదించండి. సిస్టర్ జ్యోతిని దీవించండి, సిస్టర్ లూర్దును దీవించండి, సిస్టర్ సుజాతను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. నీకు స్తోత్రం దేవా.
ఈ సమయమందు మేము నీ వాక్యమును ఆలకించబోతూ ఉండగా మా అందరితో మీరు మాట్లాడమని, ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న బిడ్డలను ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింప చేయండి. పుట్టినరోజు జరుపుకుంటున్న వారిని, వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్న వారిని, వర్ధంతులను జ్ఞాపకార్థ కూటికలు ఏర్పాటు చేసుకుంటున్న వారందరిని దీవించమని, పితతోనూ పవిత్ర ఆత్మతోనూ కలిసి యుగయుగాలు రాజ్యపాలన చేయు మా ప్రభుని మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమేన్.